శ్రీ సరస్వతి శిశు మందిర్ కొత్తగూడెం పాఠశాల పట్టణ ప్రజలకు మరియు విద్యార్థిని విద్యార్థులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీ సరస్వతి శిశు మందిర్ కొత్తగూడెం పట్టణ ప్రజలకు, తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీ సరస్వతి శిశు మందిర్ కొత్తగూడెం పట్టణ ప్రజలకి, విద్యార్థిని విద్యార్థులకి, తల్లిదండ్రులకి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
Good morning. Sri Saraswati Shishu Mandir, Kothagudem, and my dear parents and students, I wish you all to happy Ugadi and Sri Rama Navami.
I wish you happy Sri Rama Navami to Saraswati Shishu Mandir and all Kothagudem people. Happy Sri Rama Navami.
Shri Saraswati Shishu Mandir Kothagudem పట్టణ ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శ్రీ సరస్వతి శిశు మందిర్ కొత్తగూడెం, happy Ugadi, happy Sri Rama Navami.